Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకొస్తున్నాము. జాగ్రత్తగా వినండి, ఆలకించండి, వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాము. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయం పదహారు వచనం చదువుకుందాము. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, మార్గంలో నిలుచుడి, పురాతన మార్గం మార్గం విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదో అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ప్రేమలారా, ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం మనకి ఇలాగ తెలియజేస్తుంది. మేలు కలుగు మార్గం మీద అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లోకంలో మనం జీవిస్తప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను కూడా మీకు తెలుసు. ఒకని ఎదుట సరైన మార్గం కలదు, అది తుదకు మరణానికి దారితీస్తుంది. కాబట్టి మరి సామెతల గ్రంథాలు మనం చూసినప్పుడు, కాబట్టి దేవుని వాక్యం మనకేం తెలియజేస్తుందంటే, దేవుని వాక్యము మనం మన మనం ఎన్నుకునే మార్గాలు, మనం నడుచుకునే మార్గాలు అవి మనల్ని నెమ్మది కలిగజేసే మార్గాలుగా ఉండాలని, వాటి ద్వారా మనము ఆధ్యాత్మికంగా మేలు పొందుకోవాలని దేవుడు మనకు చక్కటి ఒక సందేశాన్ని దేవుడు మనకు ఉదయకాల సమయంలో అందిస్తున్నాడు. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని ఎన్నుకొని దేవుని మార్గంలో నడుచుకుంటే మరి మన జీవితాలకు ఎంత నెమ్మది ఉంటుందో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారం అని చెప్పి ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకునుడి. మేలు కలుగు మార్గమేదో అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుందని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో మనము మరి ఉదయకాల సమయంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమేంటోలారా, మరి మనకు ఈ లోకంలో జీవించేటప్పుడు ఏ మార్గాల్లో మనకు తెలియదు, నడుచుకోవాలో నడిపించాలనో తెలియదు. కాబట్టి మనం అడగాల అడగాల అడిగినప్పుడు దేవుడు మనకు దేవుడు తెలియచేస్తాడు. కాబట్టి మనం ఏదైనా ప్రయాణం పోయినప్పుడు పోయినప్పుడు మరి ఈ మార్గములు మాకు పోతే మాకు ఫలానా స్థలానికి పోవచ్చు అంటే వాళ్ళు తెలిసిన వారు ఏం చెప్తారంటే, ఈ మార్గం పోతే మీరు చక్కగా మీరు వెళ్ళాల్సిన స్థలానికి వెళ్తారని చెప్తారు. ఒకవేళ ఇంకొక మార్గాన్ని మనం పోవాలంటే అది మనకు తెలీదు కాబట్టి దాన్ని కూడా మనం అడుగు తెలుసుకున్నప్పుడు అది కూడా చెప్తారు, ఇటు పోతే ఇరుగ్గా ఉంటుంది, ఇటు పోతే సులువుగా ఉంటుందని చెప్పి సులువుగా ఉంటుందని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఏముందంటే దేవుని వాక్యం, మేలు కలుగు మార్గం మీద అని అందులో నడుచుకునుడి. మేలు కలుగు మార్గం, మనం నడిచే మార్గము, మనం వెళ్ళే మార్గము, అది మనకు మేలు కలుగుతుందా, ఒకవేళ దానివల్ల కీడు కలుగుతుందా, నష్టం కలుగుతుందా? నష్టం కలిగే మార్గాలు కూడా ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఒకని ఎదుట సరైన మార్గం ఉంటుంది, అది తుదకు ఎక్కడ తీస్తుంది? మరణానికి దారి తీస్తుంది. అలాగే నష్టం పడే మార్గాలు కూడా ఉన్నాయి, నష్టపెట్టే మార్గాలు కూడా ఉన్నాయి. కానీ మంచి మార్గంలో మనం నడుచుకోవాలా, మేలు కలుగు మార్గం ఏదైనా అడిగి తెలుసుకుని అందులో మనం నడుచుకోవాలా. అప్పుడు మన జీవితాలకు నెమ్మది ఉంటుందని చెప్పి ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రారు అని చెప్పి యేసయ్య చెప్పాడు. కాబట్టి యేసయ్య ఏమంటున్నాడంటే, నేనే మార్గమును, నేనే మార్గమును. కాబట్టి యేసు ప్రభు వారు మార్గమై ఉన్నాడు. ఆ మార్గాన్ని మనం ఎన్నుకొని ఆ మార్గంలో మనం జీవించినప్పుడు మన యొక్క జీవితాలకి ఎన్నో మేలు ఎన్నో మేలు మనకు కలుగుతాయి ఉంది కలుగుతాయని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా మన జీవితాలకు కావాల్సింది అంటే నెమ్మది కావాలని మనం చూస్తున్నాం, నెమ్మదిగా ఉండాలని. కాబట్టి ఆ నెమ్మది ఈ దేవుడు మరి ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ మార్గం మనం ఎన్నుకొని, ఆయన పరిశుద్ధమైన మార్గం ఎన్నుకొని ఆ మార్గంలో ఈ ఉదయకాల సమయంలో మనం నడుచుకుంటే మన జీవితాలకు నెమ్మదిగా ఉంటుందని చెప్పి మనము చూస్తున్నాం మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి నెమ్మది యేసే మనకి ఇచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకైన తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మాకు దయచేసిన వాక్యం కొరకై వందనాలు చెల్లిస్తున్నాను. తన వాక్యము అందరి హృదయాల్లో ఫలింప చేయండి, ఆశీర్వాదకరంగా చేయమని, దీవించమని, సాతానుకు లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.